Hello everyone, welcome to our channel Swiks Mom. ఈరోజు నేను కొన్ని పొడులు షేర్ చేయాలనుకుంటున్నాను మీతో. అందుకోసం నేను ఈ వీడియో తీశాను. ఏంటివేంటివంటే పల్లీల పొడి, పుట్నాల పొడి, ఎల్లుల్లిపాయ కారం అన్నమాట. ఫస్ట్ పుట్నాల పొడి చూద్దాం. పుట్నాల పొడి కోసం ఒక కప్పు పుట్నాలు, ఒక ఎల్లిగడ్డ, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటే పుట్నాల పొడి రెడీ అయిపోతుంది. తర్వాత పల్లీల పొడి చూద్దాం. 1 కప్పు కారం పొడి, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, ఒక ఎల్లిగడ్డ అన్నీ మిక్సీ చేసుకుంటే పుట్నాల పొడి రెడీ అయిపోతుంది. తర్వాత వెల్లుల్లి కారంకి 2 కప్పుల వెల్లుల్లి కారం, 2 ఎల్లిగడ్డలు, 4 టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసి ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్ చేసుకుంటే వెల్లుల్లిపాయ కారం రెడీ అయిపోతుంది. ఇవి మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 1 వీక్ 2 వీక్స్ అయినా అలాగే ఉంటాయి. కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. మనకు అప్పటికప్పుడు ఈ పొడులు చాలా ఉపయోగపడతాయి దేంట్లోకైనా. ఈ పొడులు మనకు ఫ్రైలోకి, ఇంకా పప్పుచారులోకి, ఇంకా ఏదైనా సప్పగున్న డిష్లోకి మంచిగా ఉపయోగపడతాయి. మీరు కూడా ఈ పొడులు ట్రై చేసి టేస్ట్ చేయండి. Thank you for watching. Bye bye.